హాయ్ అండి, ముందుగా అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. చేపట్టిన అన్ని పనులు ఏ విఘ్నాలు కలగకుండా విజయవంతంగా పూర్తవ్వాలని ఆ విఘ్నాధిపతిని కోరుకుందాం. ఇక ఈ వీడియోలో నేను చేసిన ప్రసాదాల్లో ఒకటైన మరియు అతి ముఖ్యమైన వినాయకుడికి అత్యంత ప్రీతిపాత్రమైన ఉండ్రాళ్ళు, అదేనండి కుడుములు, ఎలా చేయాలో కొలతలతో సహా చెప్తానండి. ఉండ్రాళ్ళు కూడా ఒక రెసిపీయేనా అంటే అందరికీ అన్నీ తెలియాలని లేదు కదండి. సో ఎవరైనా ఒక్కరికి ఉపయోగపడదా అన్న ఉద్దేశంతో తీసిన వీడియో. సరే, ఇక మనం ప్రాసెస్లోకి వెళ్ళిపోదామండి. వెళ్ళే ముందు ఒక చిన్న విషయం అండి. ఏ పూజ అయినా ఏ ప్రసాదాలైనా ఎన్నైనా ఇలాగే చేయాలి, ఇవే చేయాలి అని ఎక్కడా లేదండి. ఆ భగవంతుడికి కావాల్సింది కేవలం భక్తి మాత్రమే. మనం ఎన్ని చేసాము, ఎలా చేసాము, ఏం చేసాము, ఇవేమీ ఆయనకు అవసరం లేదు. ఆయనకే కాదండి, ఏ దేవుడికి అవసరం ఉండదు. భక్తితో చిన్న బెల్లం ముక్క పెట్టినా కూడా సంతృప్తి పడే దేవుడు అండి. సో చేసేది భక్తిగా శ్రద్ధగా చేయండి. ఇక ప్రాసెస్లోకి వెళ్ళిపోదామండి. చూస్తున్నారు కదా, ఇది లలిత బ్రాండ్ వరినూక అని బజార్లో దొరుకుతుందండి. మార్కెట్లో ఏ కిరాణా షాప్లో అయినా దొరికేస్తుంది. ఇది రైస్ రవ్వ అనమాట. చాలామంది ఇంట్లో బియ్యం ఆడుకుని కూడా చేసుకుంటారు. బట్ దానికన్నా కూడా ఈ నూకతో చేస్తే చాలా పర్ఫెక్ట్గా వస్తుందండి రెసిపీ. ట్రస్ట్ మీ, దొరికితే ఖచ్చితంగా తెచ్చుకోండి. లలిత బ్రాండ్ రైస్ రవ్వ అనమాట. దీన్నే ఉప్పుడు పిండి చేసుకోవటానికి కూడా వాడతాము, పులిహోర చేయడానికి కూడా వాడతాం మేము. ఇప్పుడైతే ఇదిగో ఉండ్రాళ్ళు చేయడానికి వరి నూక, శనగపప్పు అండి. ఒక గ్లాస్కి 2 గ్లాసులు నీళ్ళు తీసుకుంటాను నేను. ఒకవేళ మీరు మరీ పొడి పొడిగా తినలేరు పెద్దవాళ్ళు అనుకున్నప్పుడు ఇంకొక అర గ్లాస్ పోసుకోవచ్చండి. నేనైతే గ్లాస్కి 2 గ్లాసులు చొప్పున తీసుకుంటున్నాను. ఈ రెసిపీ చేయడానికి ఇదనే కాదండి, ఏ రెసిపీ అయినా సరే మాడిపోకుండా ఉండాలంటే కొంచెం మందపాటి గిన్నెల్లో చేసుకుంటే బెటరు. నేనైతే కుక్కర్లు వాడుతున్నాను, దళసరి కుక్కర్ అనమాట. నేను ఇప్పుడు చూపిస్తున్న గ్లాస్ తోటి 2 గ్లాసులు ఉండ్రాళ్ళు చేద్దాం అనుకుంటున్నా రవ్వతో. సో 2 గ్లాసులు రవ్వకి 4 గ్లాసులు నీళ్లు పోసుకున్నానండి. అవసరం అనిపిస్తే ఇంకొక హాఫ్ గ్లాస్ కూడా యాడ్ చేసుకుంటాను. ఎందుకంటే మరీ పొడి పొడిగా ఉన్నా మనం ఉండ్రాళ్ళు చుట్టుకోలేము, ప్లస్ మనకి దిగదు, చల్లారిన తర్వాత చాలా పొడి పొడిగా అయిపోతుంది. సో ఇంకొక హాఫ్ గ్లాస్ వేసుకున్నానండి. ఇప్పుడు ఇందులోనే శనగపప్పు కడిగి, మీకు టైం ఉంటే గుర్తుంటే ఒక పావుగంట ముందు నానబెట్టుకోవచ్చు, లేకపోయినా సరే కడిగి వేసేసుకోవచ్చండి. ఉడుకుతుంది, ఏం ప్రాబ్లం ఉండదు. ఇప్పుడు చక్కగా మూత పెడదామండి ఎసరు మరిగేదాకా.
ఏంటి అంటే మూత పెడితే తొందరగా ఉడుకుతుంది శనగపప్పు కూడాను. చూసారు కదా, చక్కగా మసులుతుంది. ఇప్పుడు ఇలా మసిలేటప్పుడు నీళ్ళు ఎసరు కొంచెం జీలకర్ర వేసుకుందాము. దీనిలో కొద్దిగా నెయ్యి ఇష్టపడిన వాళ్ళు నూనె కూడా వేసుకోవచ్చండి, కానీ ప్రసాదాల్లో నెయ్యే బాగుంటుంది కదా. ఇప్పుడు సాల్ట్, ఉప్పు మాత్రం చాలా తక్కువ వేసుకోవడానికే చూడండి, ఎందుకంటే తొందరగా ఉప్పు ఎక్కువైతే కనిపించిపోతుంది. ఎందుకంటే కమ్మటి వంటకం కదా ఉండ్రాళ్ళు అనేది, కొంచెం తక్కువ వేసుకుంటేనే బెటరు. ఉప్పు కూడా వేసి కలుపుకుని ఇంకొంచెంసేపు మరగనిచ్చామనుకోండి శనగపప్పు బాగా ఉడుకుతుందనమాట.
ఎసరు మరుగుతుంది కదండి, కొంచెం 2 గ్లాసెస్ తీసుకున్నాను.
అది ఉడికేలోపు మనం వరి నూకని తీసుకుందాం ఒక బౌల్లోకి. చెప్పాక 4 గ్లాసులు తీసుకున్నాం కదండి నీళ్ళు, 4.5 గ్లాసులకి ఒక 2 గ్లాసులు రవ్వ అనమాట. అంతే.
ఇప్పుడు
పురుగులు ఏమైనా ఉన్నాయేమో చూసుకొని జాగ్రత్తగా, ఇదైతే కొత్త ప్యాకెట్ కదండి, ఏమీ లేవో చూశాను.
దీన్ని మరుగుతున్న ఎసరులో వేసుకుందాం.
ఇప్పుడు ఆ ఎసరు మరుగుతుంది కదండి, దాంట్లో ఈ నూక వేసేసుకోవచ్చు. ఇది కలుపుతూ పోయాలి అని ఏమీ లేదండి మామూలు ఉప్మాలాగా, ఎందుకంటే ఇదేం ఉండగట్టదు, రవ్వ కదా, చాలా గట్టిగా ఉంటుంది. ఒకసారి వేసేసి కలిపేసుకుందాము. కలిపి సిమ్లో పెట్టేసుకోవాలండి ఇప్పుడు, ఎందుకంటే ఇది నెమ్మదిగా ఉడకాలి.
ఇది మీడియం
ఉప్మాలాగా ఒక 5 నిమిషాల్లో అయిపోయే రెసిపీ కాదండి, కొంచెం టైం తీసుకుంటుంది ఉడకడానికి, బియ్యం నూక కదా.
ఉండ్రాళ్ళు చుట్టుకోవడానికి అనమాట.
సో నెమ్మదిగా ఉడుకుతుంది. అలా ఉడకపట్టినప్పుడు చక్కగా మూత పెట్టేసుకున్నాం అనుకోండి, బాగా ఉడుకుతుందనమాట.
మూత
ప్లస్ ఏంటంటే అస్తమాను కలిపేసినా కూడా ముద్ద అయిపోతుందండి, ఉండ్రం అంత పర్ఫెక్ట్గా రాదు. సో ఏంటంటే పై పైన కలుపుకొని జాగ్రత్తగా అడుగంటకుండా దగ్గరుండి సిమ్లో పెట్టుకుని చేసుకోవాలి. ఒకవేళ టైం లేదు సిమ్లో పెట్టడానికంటే మీడియంలో పెట్టుకున్నా ఎలా పెట్టుకున్నా సరే కొంచెం దగ్గరగా ఉండి చూసుకోవాలి ఏ రెసిపీ అయినా సరే. మాడిపోతే మాత్రం రుచి ఉండదండి అసలు, మాడకుండా చూసుకోవాలి. చూసారు కదా, కొంచెం దగ్గరకు వచ్చింది. యాక్చువల్గా ఇంగువ నీళ్ళల్లో వేసుకోవచ్చండి, నేను మర్చిపోయాను ఇంగువ వేయడం, అందుకనే ఇంక ఇప్పుడు వేస్తున్నాను. ఇంగు వేసి మంచిగా కలుపుకొని ఇంకొకసారి మూత పెట్టుకుందాం అండి. ఇంకా కొంచెం ఉడకాలి. మధ్య మధ్యలో నెయ్యి వేసుకుంటూ ఉంటే మనం పాత్రకు అంటుకోకుండా చక్కగా పొడి పొడిగా వస్తుందండి ఉండ్రం అనేది. ఇప్పుడు ఈ ఉండ్రాల పిండి రెడీ చేసేసుకుంటే మనం ఇంక ఉండ్రాలు చుట్టుకోవడం చాలా ఈజీ అయిపోతుందండి. ఫస్ట్ ఇది ఉడకాలి కదా. ఇప్పుడు మనకి ముడుపులు కట్టిన బియ్యం ఉంటాయి కదండి, వాటిని కూడా ఇలాగే ఆడుకొని ఇవే ఉండ్రాలు చేసి నైవేద్యం పెడతారండి. సో అన్ని రకాలుగా ఉపయోగపడుతుంది. చూసారు కదా, చక్కగా పొడి పొడిగా వస్తుంది. కానీ ఇంకొంచెం ఉడకాలండి. నేను కొద్దిగా వాటర్ చిలకరించుకున్నాను, ఎందుకు అంటే పలుకు ఉంటే అసలు తినలేమండి ప్రసాదం, అందుకే పలుకు మనం కూడా తినలేము, ఇంకా నైవేద్యంగా ఎలా పెడతాము పలుకుంటే. సో చూసుకోవాలి జాగ్రత్తగా, చేత్తో ఇలా మెదిపితే తెలుస్తుంది ఉడికిందా లేదా అనేది. ఇప్పుడు ఉడికిపోయిందండి చక్కగా. ఇప్పుడు స్టవ్ కట్టేసుకుని మనం పక్కన పెట్టుకున్నాం అనుకోండి, నెమ్మదిగా చల్లారుతుంది. అంటే మరీ చల్లగా అయిపోయినా ఉండకట్టదండి, జస్ట్ ఉమ్మగిల్లాలంతే.
పిండి ఉమ్మగిల్లితే సరిపోతుంది. ఇవి బియ్యపిండితో చేసేవి ఏవైనా సరే మనం మూత డైరెక్ట్గా ఆ వేడిగా మీద పెట్టేసాం అనుకోండి, చాలా స్మెల్ వచ్చేస్తాయండి చాలా తొందరగా. సో ఏంటంటే కొంచెం గ్యాప్ ముంచి పెట్టుకోవాలి మూత ఎప్పుడు కూడాను. అంటే ఓరువాకిలిగా అంటారు కదా, అలా పూర్తిగా మూత పెట్టేస్తే మాత్రం వాసన వస్తుంది పిండి అంతా. సో కొంచెం గ్యాప్ ఉంచుకొని చక్కగా మూత పెట్టుకొని ఒక్క 5 నిమిషాలు ఉమ్మగిలినిచ్చామనుకోండి, ఆ తర్వాత ఉండలు చుట్టేసుకోవచ్చు. చూస్తున్నారు కదా, అలా ఒక 5 అంటే 5 నిమిషాలు. ఇప్పుడు చూసారు కదా, కొద్దిగా వేడి చేయపడుతోంది, అంటే మరీ చల్లగా అయిపోలేదు, మరీ భయంకరమైన వేడి కూడా లేదండి. ఇప్పుడు చక్కగా చేతికి నెయ్యి అద్దుకుని అలా మనకి నచ్చిన సైజులో ఉండలు చుట్టుకోవాలి. యాక్చువల్గా అయితే ఇప్పుడు వీడియో తీయాలి కాబట్టి నేను ఒక చేతితోటి కెమెరా పట్టుకొని ఫోన్ పట్టుకొని ఒక చేతితో ఉండలు చేస్తున్నాను. కాకపోతే మీకు నచ్చిన సైజులో చక్కగా రెండు చేతులతో పెద్ద పెద్ద ఉండలు చేసుకోవచ్చు. చూసారు కదా, మొత్తం అన్నీ చుట్టేసానండి. ఇక నైవేద్యం పెట్టుకోవడమే. ఇంతేనండి ఈరోజు వీడియో నచ్చిందనే అనుకుంటున్నాను. ప్లీజ్ వీడియోని చివరి వరకు చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ కూడా చేయండి.